ఒకటి ఇక్కడ.
Thank you D J, thank you.
Okay, thank you.
రెడీయా? నానాపురం నుంచి వచ్చినటువంటి జత గత సంవత్సరం ఉప్పురాలలో కూడా మంచి స్థానాన్ని కైవసం చేసుకున్నది. ఈ సంవత్సరం చూడాలి ఏ స్థానాన్ని కైవసం చేసుకున్నది. అన్నగారు ఓకేనా?
డ్రాలో ఆరవ జతగా శ్రీ బర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత జత.
గురునాథ్ గారు ఎక్కడున్నారు మీరు? మొలగవల్లి గురునాథ్ గారు, సామ్రాజ్యం ఇది మీదేనా? ఓకే. శ్రీనివాస్ గారు గత సంవత్సరము మొలగవల్లి గురునాథ్ గారిదే ఇది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని పేపర్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, కేక! ఇదే వేగం పెంచాలా బర్మారెడ్డి గారు. ఆ తదుపరి జత వారు దయచేసి అన్నగారు సిద్ధంగా ఉండండి. ఆహా బాబు, కమిటీ వాళ్ళు చూసుకోవాలమ్మా ఆడ లైన్స్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని బర్మారెడ్డి గారు ఎడ్ల జత ఒక నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాబు లైన్ టచ్ అయిందా? ఓకే. రథ సారథులు గమనించాలా, బార్డర్ లైన్ కూడా ఉంది అన్నగారు బర్మారెడ్డి గారు.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ డ్రాలో ఏడవ జతగా శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో ఈరన్న గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత ఉన్నది.
తదుపరి జత వారి హెవీ కాంపిటీషన్ రాబోతున్నది మిత్రమే. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్థానాలు కైవసం చేస్తున్న జత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న బర్మారెడ్డి గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు బర్మారెడ్డి గారు.
దయచేసి వృషభ రాజ్య జమన్లు ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే దయచేసి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఆహా! వేగం పెంచాలా?
మొత్తం పన్నెండు జతలు వచ్చినాయి.
బాబు హరికృష్ణ, తదుపరి జత నీదే, రెడీగా ఉండాలా ఈరన్న గారి తర్వాత.
డ్రాలో ఆరు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న బర్మారెడ్డి గారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాబు బార్డర్ లైన్ మీరు గమనించాలా? బాబు చిన్న బార్డర్ లైన్ మీరు గమనించాలా? రథ సారథులు గమనించాలా? ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ ఉంది. ఏ యొక్క గాలి తగినా కరెంటు తీగ జుమ్మ తగినట్టు అక్కడికే స్టాప్. మీ జెండే మీ బండి అక్కడికే స్టాప్ అవుతుంది, గమనించాలా?
బండే జెండే రెండా వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
రెండు జెండా ఉండి ఎగిరిపోయింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని బర్మారెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
కొంచెం వేగం పెంచాలా బర్మారెడ్డి గారు? కేవలం సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో ఉన్నారు. కెక్క ఆహా మొలగవల్లి గురునాథ్ గారు ఎక్కడున్నారబ్బా? ఇలాంటి మంచి బిర్రున్న జత మా రైతులకు కూడా కావాలి. ఇంకో రెండు జతలు ఉన్నాయా?
చూస్తున్నాడు అక్కడ ఉన్నాయంట, చూస్తున్నాడు ఆ లాస్ట్లో ఉన్నోళ్ళే
ఉన్నాయా గురునాథ్ గారు?
ఉన్నాయి.
ఓకే,
లేకపోయినా రేపు సంతకు పోవడం, ఎతకరావడం, ఇయ్యడం మాకేం,
అందరు సార్ సంతకి వెళ్ళడం కలమే, కానీ ఇంత పనితనం ఎద్దులు ఆయనే బాగా గ్రహిస్తాడు.
మనం చేసుకోవాలి, ఆయన ఏం చేస్తాడు?
అంతే అంటావా?
పనితనం మనం చేసుకోవాలి, ఆయన ఎత్తుకొచ్చి ఇచ్చేంత వరకే.
Okay okay. ఆహా కేక! పెంచాల వేగం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని బర్మారెడ్డి గారి ఎడ్ల జత ఐదు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఆహా! ఆ! ఆ! బర్మారెడ్డి గారు ఇంకొంచెం వేగం పెంచాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న బర్మారెడ్డి గారి ఎడ్ల జత రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో ఒక నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. బాబు పగ్గాల పైకిందమ్మా. బర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. జత యజమాని. రెండు చక్రాలు టచ్ కావాలి. సమయం మూడు నిమిషములు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తిరిగి యాభై రెండు అడుగుల తొమ్మిది రౌండ్లు పూర్తి చేసి యాభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
రెండవ స్థానానికి సమయం రెండు నిమిషములు మాత్రమే.
ఆహా, వేగం పెంచాలా మిత్రమా?
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
ఆహా, నీ
ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఆహా, వేగం పెంచాలా. ఇట్లా ఉండే దొడ్డనికేరే ఆయన లచ్చలోనే చల్లగా మొత్తం అంతా పూసుకొని వస్తుండే. మరి నున్నగా వచ్చాడు నా పెద్ద మనిషి వచ్చినట్టాడు. ఆహా, కొట్టాల ధర్మారెడ్డి గారు.
వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ బర్మారెడ్డి గారు.
తదుపరి జత వారు అన్నగారు సిద్ధంగా రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఓకే. ఆహా,
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ సమయం ఒక్క నిమిషం మాత్రమే.
వేగం పెంచాలా కేక. ఆహా, ఏ దొడ్డనికేరే విద్యా కమిటీ చైర్మన్ గారు, మీ ఊర్లో బండ పెడతావు, గిరిక కూడా పెడతావా లేదా?
పైకెక్కాలి.
ప్రతి దశమి సందర్భంగా వారి యొక్క గ్రామంలో కూడా బండ పోటీలు నిర్వహిస్తారండి. తదుపరి జత వారు ఈరన్న గారు దయచేసి మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి గుడెకల హరికృష్ణ గారు మీ జత కూడా రెడీగా అడ్వాన్స్ గా ఉండాలి.
మీకు సమయం ముప్పై సెకండ్ మాత్రమే.
దయచేసి ప్రేక్షక మహాశైలు ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే దయచేసి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. బాబు అయిపోయింది ఇది. ఓకే, thank you. సమయం పూర్తయినది. ఆడ ట్రాక్టర్ బర్మారెడ్డి గారు ఎద్దులు తెస్తారా, ట్రాక్టర్ రమ్మంటారా? అదే వాళ్ళు ఎద్దులలో నిర్ణయించాలి కదా, వాళ్ళు శక్తి ఉన్నంత వరకు లాగేశారు. అడుగుదాం ఒక్క నిమిషం. అన్న బండి వదిలేస్తున్నారు అక్కడే, తెస్తారు చివరికి అన్నగారు. ఓకే రైట్, బండి కదిలింది. ట్రాక్టర్ ఓకే అక్కడే ఉండండి, ట్రాక్టర్ అక్కడే ఉండు, బండి వచ్చేసింది. చాలా సార్
డ్రాలో ఆరవ జతగా శివ పేమెంట్ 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 శ్రీ గర్జి లింగేశ్వర స్వామి ఆశీస్సులతో పర్మారెడ్డి గారు, నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలి మరి డ్రాలో ఏడవ జత కాంపిటీషన్ జతగా శ్రీ గుంటి రంగస్వామి ఆశీస్సులతో ఈరన్న గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. రావాలన్నా ఈరన్న గారు రావాలి మీ జత. బాబా అట్లా సైడ్ పెట్టకూడదు, బండి మధ్యలో పెట్టాలి.